Hi friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం రవ్వలడ్డు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసుకోండి. అవి బాగా వేపుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఆ తరువాత అదే బాండీలో తురిమిన పచ్చి కొబ్బరి వేసుకోండి. కొబ్బరి బంగారపు రంగులోకి వచ్చే వరకు బాగా వేపుకోండి. ఇలా వేపుకున్న పచ్చి కొబ్బరిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆ తర్వాత బాండీలో కొంచెం నెయ్యి వేసుకొని అందులో ఉప్మా రవ్వ వేసుకోండి. నేను పావు కేజీ ఉప్మా రవ్వ తీసుకున్నాను. పావు కేజీ ఉప్మా రవ్వకి ఒక చిప్ప పచ్చి కొబ్బరి తురుముకొని వేసుకుంటే సరిపోతుంది. ఉప్మా రవ్వ బాగా వేపుకున్న తర్వాత అందులో తురిమిన పచ్చి కొబ్బరి వేసుకోండి. ఈ రెండు బాగా కలిసిన తర్వాత అందులో పంచదార వేసుకోండి. ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి ఒక గ్లాస్ పంచదార సరిపోతుంది. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొంచెం పంచదార వేసుకోవచ్చు. ఇప్పుడు అందులో పాలు యాడ్ చేసుకుంటూ ఆ మిశ్రమాన్ని చక్కగా కలుపుకోండి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు అందులో యాలకుల పొడి, అలాగే పచ్చకర్పూరం వేసుకోండి. కొంచెం పచ్చకర్పూరం సరిపోతుంది. దాన్ని బాగా నలుపుకొని వేసుకోండి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని మొత్తం చక్కగా కలుపుకోండి. ఈ కలుపుకున్న మిశ్రమంలో పాలు పోసుకొని మళ్ళీ కలుపుకోండి. అలాగే ఇందాక మనం వేపుకున్న జీడిపప్పు కిస్మిస్లను కూడా ఈ మిశ్రమంలో వేసుకొని బాగా కలుపుకోండి. మిశ్రమం అంతా చక్కగా కలుపుకున్న తర్వాత లడ్డూలు చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా లడ్డూలు చేసుకోండి. మరి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Andhra Kitchen.